Jai Sri Krishna. స్నేహితులారా, ఈరోజు మనం ఒక కథ ద్వారా మీకు ఒక విశేషమైన విషయం చెప్పబోతున్నాం. ఒక ప్రత్యేక పరిస్థితిలో భార్య తప్ప ఇతర స్త్రీతో సంబంధం పెట్టుకోవడం ఎందుకు పాపం కాదని చెప్పబడుతుందో తెలుసుకుందాం. స్త్రీ స్వభావాన్ని అర్థం చేసుకోవడం ఎవరికీ సాధ్యం కాలేదు, భవిష్యత్తులోనూ సాధ్యం కాదు. స్వయంగా దేవుడికి కూడా స్త్రీ స్వభావం పూర్తిగా అవగతం కాలేదు. ఈరోజు మీ భార్య ఎంత మంచిదైనా ఎప్పటికీ విశ్వాసం పెట్టకూడని మూడు రకాల స్త్రీల గురించి మనం తెలుసుకుందాం. ఒకవేళ అలా చేస్తే జీవితాంతం పశ్చాత్తాపంతో బాధపడాల్సి వస్తుంది. అలాగే ఈ కథలో కలియుగంలో చాలామంది స్త్రీలు తమ భర్తలను మోసం చేసి ఇతర పురుషులతో సంబంధాలు ఎందుకు పెట్టుకుంటారో కూడా చర్చిస్తాం. స్నేహితులారా, మీరు ఈ కథను ఇప్పటివరకు మా వద్ద వినలేదు కాబట్టి ఈ అవకాశాన్ని జారవిడవకండి. ఈ కథ కర్వాచౌత్ వ్రతం, వైవాహిక జీవితం, సంబంధాల నిజస్వరూపాన్ని వెల్లడిస్తుంది. కలియుగంలో స్త్రీలు తమ భర్తల దీర్ఘాయుష్షు, సుఖమైన జీవితం కోసం కర్వాచౌత్ వ్రతం ఆచరిస్తారు. కాని కొన్నిసార్లు కొందరు స్త్రీలు తమ భర్తలను వదిలి ఇతర పురుషులతో సంబంధాలు పెట్టుకుంటారు. ఇది ఎందుకు జరుగుతుంది? ఈ రహస్యమైన ప్రశ్నకు సమాధానం ఈ కథలో దాగ ఉంది. శ్రీకృష్ణుని కృప పొందిన ఈ అద్భుత కథను మీరు పూర్తి భక్తితో వింటే శ్రీకృష్ణుని విశేష కృప మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. కృష్ణుడు మీ జీవితంలోని సమస్త అడ్డంకులను, కష్టాలను తొలగించి సుఖసంపదలను అనుగ్రహిస్తాడు. ఈ పవిత్ర కథను మొదటి నుండి చివరి వరకు శ్రద్ధగా వినమని మేము మీకు వినమ్రంగా వేడుకుంటున్నాం. ఈ కథ మీ జీవితంలో ఆనందం, సౌభాగ్యం తలుపులు తెరవగలదు. అసంపూర్ణ జ్ఞానం హానికరం. అర్ధంతరమైన సమాచారం ఎన్నటికీ విజయాన్ని ఇవ్వదు. రండి, ఈ కథను ప్రారంభిద్దాం. శివుడు, పార్వతి సంవాదం. ఒకసారి కైలాస పర్వతంపై మాత పార్వతి, భగవాన్ శివుడు విరాజమానంగా ఉన్నారు. పార్వతి సందేహభరిత కళ్లతో శివుడిని చూసి ఆయనకు నమస్కరించింది. శివుడు మందహాసంతో, ఓ దేవీ, నీ మనసులో ఏదో జిజ్ఞాస ఉద్భవించినట్లు కనిపిస్తోంది. ఆ సందేహం ఇంతవరకు తీరలేదు. నీవు ఏమైనా ప్రశ్నించాలనుకుంటే నిస్సంకోచంగా అడుగు. నీ సందేహాన్ని తప్పక నివృత్తి చేస్తాను అన్నాడు. పార్వతి వినమ్రంగా ఇలా అన్నది, ఓ ప్రభూ, ఒక పురుషుడు కేవలం ఒక స్త్రీని మాత్రమే వివాహం చేసుకోవాలని, ఆమె పట్ల నీతిగా ఉండాలని చెప్పబడింది. కాని కొందరు పురుషులు అనేక వివాహాలు చేసుకుంటారు, అనేక స్త్రీలతో సంబంధాలు పెట్టుకుంటారు. ఇది సరైనదేనా? శివుడు ఇలా సమాధానమిచ్చాడు, ఓ దేవీ, నీ ప్రశ్న చాలా ముఖ్యమైనది. దీనికి సమాధానంగా నీకు ఒక జ్ఞానవర్ధక కథ చెప్పాలనుకుంటున్నాను. కాని ఒక షరతు, నీవు ఈ కథను శ్రద్ధగా, పూర్తిగా వినాలి. పార్వతి, ఓ ప్రభూ, ఈ కథను చివరివరకు వింటానని, దీనిని ప్రపంచమంతా ప్రచారం చేస్తానని వాగ్దానం చేస్తున్నాను. దయచేసి కథ చెప్పండి అని అన్నది. అప్పుడు శివుడు కథను ప్రారంభించాడు.
ఓ దేవీ, ఒక నగరంలో సచ్చిదానంద అనే ఒక దొంగ నివసించేవాడు. అతను చిన్న చిన్న దొంగతనాలు చేసి తన కుటుంబాన్ని పోషించేవాడు. కాని ఆ దొంగతనాలతో అతనికి తగినంత డబ్బు రాక ఇంటిని సరిగా నడపలేకపోయేవాడు. ఒకరోజు అతని మనసులో ఆలోచన వచ్చింది. చిన్న దొంగతనం చేయాలా, పెద్దది చేయాలా? ఒకవేళ పట్టుబడితే శిక్ష ఒకటే కదా. అందుకే పెద్ద దొంగతనం చేద్దామని నిర్ణయించుకుని రాజు శయనగది వైపు వెళ్లాడు. మెల్లగా తెరను తొలగించి లోపలికి చూసిన అతను రాజుగాఘ్య నిద్రలో ఉండగా రాణి అర్ధనగ్నంగా పడకపై కూర్చుని ఉన్న దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. దీంతో అతని చేతులు, కాళ్లు వణికి భయంతో ఒక గోడ ఒడిలో దాక్కున్నాడు. రాణి నిద్రపోయే వరకు వేచి చూస్తూ ఉన్నాడు. చాలాసేపటి తర్వాత రాణి ఇంకా మెలకువగానే ఉందని తెలిసి భయపడిన సచ్చిదానంద ఆత్రంగా తెరను తొలగించి చూశాడు. అయితే ఆ సమయంలో అతని చేతిలోని పూలగుండీ నేలపై పడిపోయింది. ఆ శబ్దానికి రాజు మేల్కొనలేదు. కాని రాణి వెంటనే కత్తి తీసుకుని బయటకు వచ్చింది. రాణి కత్తిని సచ్చిదానంద గొంతుపై పెట్టి, నీవు ఎవరివి? ఇక్కడ ఏ ఉద్దేశంతో వచ్చావు? నీటిగా చెప్పు, లేకపోతే నీ తలను శరీరం నుండి వేరుచేస్తాను అని గట్టిగా అడిగింది. భయంతో సచ్చిదానంద శరీరం చెమటలతో తడిసిపోయింది. చేతులు జోడించి వణుకుతూ, రాణిగారు, నాపై దయ చూపండి. నేను ఒక పేద దొంగను. దొంగతనం చేసి నా కుటుంబాన్ని పోషిస్తాను. నన్ను చంపితే నా చిన్న పిల్లలు అనాథలవుతారు. ఈసారి క్షమించండి, ఇక ఇటువైపు చూడను. నా పిల్లలపై దయ చూపండి అని వేడుకున్నాడు. రాణి అతని భయపడిన ముఖాన్ని చూసి కొంచెం ఆలోచనలో పడింది. ఆ తర్వాత గంభీరంగా, సరే, నిన్ను క్షమించగలను, కాని ఒక షరతుపై అని అన్నది. దొంగ భయంతో, ఏ షరతు రాణిగారు అని అడిగాడు. రాణి అతని కళ్లలోకి చూస్తూ, ఈ క్షణంలో నాకు ఒక పురుషుడి అవసరముంది. నీవు నాతో సమయం గడిపితే నిన్ను వదిలేస్తాను. లేకపోతే నీ గొంతును ఇప్పుడే కోసేస్తాను అని అన్నది. ఈ వింత షరతును విని సచ్చిదానంద ఇంకా ఎక్కువ భయపడ్డాడు. వణుకుతున్న స్వరంతో, రాణిగారు, ఇది ఏమిటి చెబుతున్నారు? నాకు మీకు సమానత్వం లేదు. నేను సాధారణ దొంగను, మీరు గొప్ప రాణి. ఇది ఎలా సాధ్యం? దీనిగురించి ఆలోచించడం కూడా నాకు పాపం అని అన్నాడు. రాణి కత్తిని మరింత దగ్గరచేసి, ఎక్కువ ఆలోచించకు. నీ ప్రాణం ప్రియమైతే నేను చెప్పినట్లు చేయి, లేకపోతే చావడానికి సిద్ధపడు అని అన్నది. రాణి మాటలు విని సచ్చిదానంద గుండె ఆగపోయినట్లయింది. ఇప్పుడు నేను పెద్ద ఆపదలో చిక్కుకున్నాను. రాణి మాట వినకపోతే చంపబడతాను, వింటేను చంపబడతాను. నా మరణం ఖాయం అని ఆలోచించాడు. చాలా ఆలోచన తర్వాత రాణి షరతును అంగీకరించాలని నిర్ణయించాడు. రాణిగారు, నాకు 2 నిమిషాల సమయమివ్వండి. నాకు మూత్రవిసర్జన చేయాలని ఉంది.
ఆ తర్వాత మీ మాటలు పాటిస్తాను అని అన్నాడు. రాణి వెంటనే అతనికి అనుమతి ఇచ్చింది. అతను వెంటనే అక్కడి నుండి పారిపోయాడు. కాని రాజభవన ద్వారం వద్ద ద్వారపాలకుడు అతన్ని పట్టుకున్నాడు. నీవు ఎవరివి? ఇక్కడ ఏం చేస్తున్నావు? అని కఠినంగా అడిగాడు. సచ్చిదానంద నిజం చెప్పాడు. నేను దొంగను. దొంగతనం కోసం వచ్చాను. రాణి నన్ను పట్టుకుని నన్ను వదిలేయడానికి శారీరక సంబంధం పెట్టుకోమని షరతు పెట్టింది. నేను మూత్రవిసర్జన నాటకం చేసి పారిపోయాను. దయచేసి నన్ను వదిలేయండి. ద్వారపాలకుడు కొంచెం ఆలోచించి, నిన్ను వదలడానికి ఒక షరతు. నీవు రాణి వద్దకు తిరిగి వెళ్ళి సంబంధం పెట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పాలి. కాని అంతకుముందు రాణి తన చేతులతో రాజును చంపాలి అని అన్నాడు. ఈ మాట విని దొంగ ఇంకా పెద్ద ఆపదలో పడ్డాడు. ఒకవేళ రాణితో సంబంధం పెట్టుకుని ఉంటే నా ప్రాణం బహుశా బతికేది. ఇప్పుడు నా బతుకు అసాధ్యం అని ఆలోచించాడు. నిస్సహాయంగా రాణి వద్దకు వెళ్ళి, రాణిగారు, మీ షరతును అంగీకరిస్తాను. కాని ఒక భయం నన్ను వేధిస్తోంది. ఒకవేళ రాజు మేల్కొంటే మన ఇద్దరికీ ప్రాణదండన ఖాయం. కాబట్టి మీరు ముందు రాజును మీ చేతులతో చంపాలి. అప్పుడు మనం నిర్భయంగా కలిసి ఉండగలం అని అన్నాడు. వాంఛతో ఉన్న రాణి క్షణమాగి, నిలబడు, ఈ పనిని ఇప్పుడే చేస్తాను అని చెప్పి రెండు చేతులతో కత్తిపట్టి నిద్రిస్తున్న రాజు గొంతుకోసింది. రక్తంతో గది ఎర్రగా మారింది. రాణి రక్తంతో తడిసిపోయింది. ఈ భయానక దృశ్యాన్ని చూసి ఆమె కొద్దిసేపు స్పృహ కోల్పోయింది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని సచ్చిదానంద అక్కడి నుండి పారిపోయాడు. ఉదయం రాజభవనంలో హాహాకారం మొదలైంది. రాజు హత్య గురించి అందరూ వెతుకుతున్నారు. కాని ఆ రహస్య హంతకుడు ఎవరో ఎవరికీ తెలియలేదు. రాణి కూడా గట్టిగా ఏడుస్తోంది. ఒక్క ద్వారపాలకుడికి మాత్రమే ఈ రహస్యం తెలుసు. హత్య రాణి చేసిందా లేక సచ్చిదానంద చేశాడా అని. కాని అతను ఎవరితోనూ చెప్పలేదు. రాజు అంత్యక్రియల సమయంలో రాణి తన భర్తతో సతీసహగమనం చేయాలని ప్రకటించింది. దీంతో ఆమెపై ఎవరికీ అనుమానం రాలేదు. సతీసహగమనం చేయబోయే స్త్రీ తన భర్తను ఎందుకు చంపుతుంది? రాణి రాజు చితిపై కూర్చుంది. అధికారులు ఒక్కొక్కరు చితిపై కట్టెలు పెట్టి నమస్కరించి వెనక్కు వచ్చారు. చివరిగా ఆ రహస్యం తెలిసిన ద్వారపాలకుడు వచ్చాడు. అతను చితిపై కట్టెపెట్టి, రాణిగారు, మీరు సతీసహగమనం చేస్తున్నారు. రాజు హత్య ఎవరు చేశారో చెప్పండి, మీరా, దొంగ అని నీచగా అడిగాడు. రాణి షాక్లో పడిపోయింది. అతనికి కూడా ఈ రహస్యం తెలుసని అర్థమైంది.
కొద్దిసేపు మౌనంగా ఉండి, విను, రాజును నేను చంపలేదు, దొంగ చంపలేదు. నీవు నిజంగా ఈ రహస్యం తెలుసుకోవాలంటే ఒక చోటికి వెళ్ళాలి అని చెప్పింది. నగరం పడమటి దిశలో దట్టమైన అడవిలో ఒక వృద్ధ తాపసి ఒక గుడిసెలో నివసిస్తుంది. నీవు ఈ రహస్యం తెలుసుకోవాలంటే అక్కడికి వెళ్ళు. ఆమె నీకు నిజం చెబుతుంది అని రాణి చెప్పింది. ద్వారపాలకుడు ఆ రహస్యం తెలుసుకోవడానికి ఆసక్తిగా మరుసటి రోజు ఉదయం ఆమె చెప్పిన మార్గంలో అడవివైపు బయలుదేరాడు. అక్కడికి చేరుకుని ఒక గుడిసె బయట వృద్ధ తాపసిని చూశాడు. అతను ఆమె పాదాలు పట్టుకుని, అమ్మా, రాజు హత్య ఎవరు చేశారో తెలుసుకోవడానికి వచ్చాను అని వినమ్రంగా అడిగాడు. తాపసి మందహాసంతో, పుత్రా, నీవు ఈ రహస్యం తెలుసుకోవాలంటే ఒక పని చేయాలి అని అన్నది. నా గుడిసె బయట ఒక గొర్రె కట్టబడి ఉంది. రాజు హత్య రహస్యం ఆ గొర్రెలో దాగ ఉంది అని చెప్పింది. యువకుడు ఆశ్చర్యంగా చూస్తూ, గొర్రె హంతకుడి పేరు చెబుతుందా అని అడిగాడు. తాపసి కళ్లలో మెరుపుతో, లేదు, కాని దాని మరణంతో ఒక మార్గం ప్రారంభమవుతుంది. అది నిన్ను సత్యం వైపు తీసుకెళ్తుంది అని అన్నది. యువకుడు బయటకు వెళ్లి గొర్రెగొంతును ఒక్క కత్తి దెబ్బతో వేరుచేశాడు. గొర్రె తల నేలపై పడి దాని దంతాలు నేలను తాకాయి. ఒక్కసారిగా ఆ తల గాలిలో ఎగరసాగింది. ఈ దృశ్యం అకల్పనీయం. కాని అంతా యోజనాబద్ధంగా జరిగింది. తలగాలిలో ఎగురుతూ అడవిలో, శ్మశానంలో, చివరకు ఒక పాత రాజభవన శిథిలాలలో పడింది. అక్కడ గోడలపై ఎవరో తాజా రక్తంతో ఇలా రాశారు: కత్తి గొంతును మాత్రమే కోస్తుంది, కాని దోషం ఆత్మది. రాజు మరణం న్యాయం. దాని అర్థం ఇప్పుడు నీవు వెతుకు. ద్వారపాలకుడు ఆలోచనలో పడ్డాడు. ఈ నిర్జన అడవిలో రాజు మరణ రహస్యాన్ని ఎవరు చెబుతారు? అతను ఇలా ఆలోచిస్తుండగా ఒక గుహలో హలచల్ జరిగింది. ఆ గుహ ఒక భయంకర రాక్షసుడిది. అతను తన కూతురితో నివసించేవాడు. అప్పుడు రాక్షసుడు ఆహారం కోసం అడవిలో ఉన్నాడు. గుహలో కేవలం అతని కూతురు మాత్రమే ఉంది. మానవ గంధాన్ని పసిగట్టిన రాక్షస కన్య చురుకేంది. గుహద్వారం వద్ద నిలబడిన యువ ద్వారపాలకుడిని చూసి, ఇతన్ని తింటే నా ఆకలి తీరుతుంది, కాని జీవంతో ఉంచితే ఉపయోగకరంగా ఉంటాడు అని ఆలోచించింది. వెంటనే తన భయంకర రాక్షస రూపాన్ని వదిలి అత్యంత సుందర యువతి రూపం ధరించి మోహకంగా అతని ముందు నిలబడింది. ద్వారపాలకుడు జీవితంలో ఇంత అందమైన స్త్రీని చూడలేదు. ఆమె మోహంలో బంధితుడయ్యాడు. రాక్షస కన్య మందహాసంతో అతన్ని గుహలోకి ఆహ్వానించింది. అతను లోపలికి వెళ్లగానే ఆమె ప్రేమజాలంలో పూర్తిగా ఇరుక్కుపోయాడు. సమయం గడిచేకొద్దీ రాత్రి సమీపిస్తోంది. రాక్షసుడు తిరిగివచ్చే సమయం దగ్గరపడింది.
రాక్షస కన్యకు తన తండ్రి రాబోతున్నాడని తెలిసి వెంటనే మాయచేసి ద్వారపాలకుడిని ఈగగా మార్చి గోడపై అతికించింది. రాక్షసుడు గుహలోకి ప్రవేశించి, ఇక్కడ మానవ గంధం వస్తోంది, ఎవరైనా అనుమానాస్పద వ్యక్తి వచ్చాడా అని గుర్రుగా అడిగాడు. రాక్షస కన్య వెంటనే కథ అల్లి, తండ్రీ, ఏం మాట్లాడుతున్నారు? మన ఉనికిలో ఇక్కడికి రాగలిగే ధైర్యవంతుడు ఎవరుంటాడు? అలాంటివాడిని నేను బతికే తినేస్తాను అని తండ్రిని మభ్యపెట్టింది. ఆ విధంగా ఆమె తన తండ్రిని మోసం చేసింది. ఆ రాక్షస కన్య ప్రతిరాత్రి ద్వారపాలకుడిని పురుషుడిగా మార్చి రాత్రంతా అతనితో మాట్లాడేది, శారీరక సంబంధం పెట్టుకునేది. ఉదయం అవుతూనే అతన్ని మళ్లీ ఈగగా మార్చి గోడపై అతికించేది. ఇలా చాలా రోజులు గడిచాయి. ద్వారపాలకుడు ఆ గుహలోనే ఉండిపోయాడు. అతనికి ఇంట్లో ఉన్న పిల్లల జ్ఞాపకాలు గుర్తొచ్చాయి. కాని ఆ రాక్షస కన్య చెరలో నుండి తప్పించుకోలేకపోయాడు. ఒకరోజు అతనికి అవకాశం దొరికింది. రాత్రి చీకటిలో గుహ నుండి పారిపోయాడు. చాలా రోజులు తిరిగి చివరకు తన నగరానికి చేరుకున్నాడు. పిల్లలను కలిసిన అతని ఆనందానికి అంతులేదు. అక్కడి నుండి తప్పించుకున్నందుకు బాగుంది. లేకపోతే ఆ అప్సరస నన్ను ఎన్నాళ్లు ఈగగా ఉంచేదో అని ఊపిరి పీల్చుకున్నాడు. కాని ఒకరోజు ఆ రాక్షస కన్య జ్ఞాపకం మళ్లీ వచ్చింది. రోజూ ఆమె అందాన్ని గుర్తుచేసుకుని ఆమెను కలవాలని తహతహలాడాడు. ఆమె లేకుండా అతనికి ఆహారం, నీరు కూడా రుచించలేదు. ఆమెను మళ్లీ కలవాలనే తాపత్రయం పెరిగింది. చివరకు మళ్లీ వెళ్లాలని నిర్ణయించాడు. గతంలో సాధ్వీమాత నన్ను అక్కడికి పంపింది. ఆ మార్గం నాకు తెలియదు. మళ్లీ ఆమె సహాయం తీసుకుందాం అని ఆలోచించి సాధ్వీమాత గుడిసె వద్దకు వెళ్ళాడు. అమ్మా, నన్ను మళ్లీ ఆ స్థలానికి పంపండి అని వేడుకున్నాడు. అతను రాజు హత్య రహస్యాన్ని తెలుసుకోవాలనే అసలు ఉద్దేశాన్ని మరచిపోయాడు. ఇప్పుడు ఆ రాక్షస కన్యను కలవాలనే తాపత్రయంలో ఉన్నాడు. సాధ్వీమాత అతని వాంఛను అర్థం చేసుకుని, పుత్రా, గతంలో నా వద్ద ఒక గొర్రె ఉండేది. దాని గొంతుకోసిన తర్వాత నీవు అక్కడికి వెళ్ళావు. ఇప్పుడు ఆ గొర్రె లేదు. నిన్ను ఎలా పంపగలను అని అన్నది. అతను గడగడవనికి, అమ్మా, జీవితాంతం నీ సేవకుడిగా ఉంటాను. ఒక్కసారి ఆ అప్సరసను కలిపించు అని వేడుకున్నాడు. సాధ్వీమాత, పుత్రా, నీ ఇష్టాన్ని నెరవేర్చగలను, కాని నీవు నీ కుమారుడిని నా వద్దకు తీసుకురావాలి అని అన్నది. ద్వారపాలకుడు నవ్వుతూ, అంతేనా, వెంటనే పిలుస్తాను అని తన కుమారుడిని తీసుకొచ్చాడు. సాధ్వీమాత, నీవు గొర్రె గొంతు కోసినట్లే నీ కుమారుడి గొంతుకోయి. ఆ తలగాలిలో ఎగరినప్పుడు పట్టుకో. అది నిన్ను ఆ స్థలానికి తీసుకెళ్తుంది అని చెప్పింది. వాంఛతో మునిగిన ద్వారపాలకుడు వెంటనే కత్తితీసి తన కుమారుడి గొంతు కోయడానికి సిద్ధమయ్యాడు. కాని ఆ క్షణంలో సాధ్వీమాత అతని చేయి పట్టుకుని, ఆగు, ఇదే నీ ప్రశ్నకు సమాధానం.
రాజును దొంగ చంపలేదు, రాణి చంపలేదు. రాజు మరణానికి కారణం ఈ వాంఛాభూతం. నీవు నీ కుమారుడిని బలి ఇవ్వడానికి సిద్ధపడినట్లే అని అన్నది. శివుడు పార్వతిని ఉద్దేశించి, ఓ దేవీ, నీ ప్రశ్నకు సమాధానం ఇవ్వడానికి ముందు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నాను. స్త్రీ ఎంత శ్రేష్టమైనదైనా మూడు రకాల స్త్రీలపై ఎన్నటికీ విశ్వాసం పెట్టకూడదు. మొదటిది, అబద్ధాలు చెప్పే స్త్రీ. ఒక స్త్రీ పదే పదే అబద్ధాలు చెబితే ఆమెపై నమ్మకం పెట్టడం ప్రమాదకరం. అబద్ధం చెప్పడం సంబంధాల పునాదిని బలహీనం చేస్తుంది. అబద్ధం చెప్పే వ్యక్తి తన నిజమైన ఉద్దేశాన్ని దాచి తనను తాను కాపాడుకోవాలనుకుంటాడు. అబద్ధం చెప్పడం ఆమె చరిత్రలో లోపాన్ని చూపిస్తుంది. ఇటువంటి ప్రవర్తన సంబంధాలలో కలహాలను సృష్టిస్తుంది, విశ్వాసాన్ని చిన్నాభిన్నం చేస్తుంది. అబద్ధాలపై నమ్మకం పెట్టడం వలన మన భావోద్వేగాలతో ఆడుకుని నివారించగల బాధను అనుభవిస్తాం. రెండవది, స్వార్థపరమైన, లోభియైన స్త్రీ. స్వార్థం, లోభం సంబంధాల సత్యాన్ని నాశనం చేస్తాయి. ఇటువంటి స్త్రీ ఎల్లప్పుడూ తనను తాను ప్రాధాన్యం ఇస్తుంది, ఇతరుల భావనలను, అవసరాలను పట్టించుకోదు. ఇటువంటి స్త్రీపై నమ్మకం పెట్టడం వలన భావోద్వేగపరంగా, ఆర్థికంగా లేదా ఇతర వనరుల విషయంలో మోసపోవచ్చు. మూడవది, నమ్మకద్రోహ స్త్రీ. నిష్ఠ, సమర్పణలేని స్త్రీ అత్యంత ప్రమాదకరమైన సంకేతం. నిష్ఠ ఏ సంబంధానికైనా అతి ముఖ్యమైన పునాది. ఈ గుణం లేని స్త్రీ ఏ క్షణంలోనైనా సంబంధాన్ని విడగొట్టవచ్చు. కష్ట సమయంలో లేదా ఇతర ఆకర్షణ కారణంగా తన భాగస్వామిని మోసం చేయవచ్చు. శివుడు పార్వతిని ఉద్దేశించి, ఓ దేవీ, ఇప్పుడు నీ ప్రశ్నకు సమాధానం చెబుతాను. భార్య తప్ప ఇతర స్త్రీతో సంబంధం పెట్టుకోవడం పాపం కాదా? మానవ జీవితంలో సంబంధాలు అత్యంత ముఖ్యమైనవి. వీటిలో వివాహం అత్యంత పవిత్రమైన బంధం. వివాహం రెండు వ్యక్తులను శారీరకంగా, మానసికంగా, భావోద్వేగపరంగా, సామాజికంగా కలుపుతుంది. ఒక వ్యక్తి తన భార్య తప్ప ఇతర స్త్రీతో సంబంధం పెట్టుకుంటే అది అనైతికమే కాదు, ధార్మిక దృష్టిలో కూడా పాపం. వివాహం కేవలం సామాజిక ఒప్పందం కాదు, ఆత్మల పవిత్ర సమ్మేళనం. భారతీయ సంస్కృతిలో భర్తభార్య సంబంధం పూర్తి విశ్వాసం, గౌరవం, ప్రేమపై ఆధారపడి ఉంటుంది. వివాహ సమయంలో భర్త తన భార్య పట్ల నిష్ఠ, సమర్పణ, జీవితాంతం కలిసి ఉండే సంకల్పం తీసుకుంటాడు. ఇతర స్త్రీతో సంబంధం పెట్టుకోవడం భార్య విశ్వాసాన్ని భంగం చేయడమే కాదు, వివాహ మర్యాదను కూడా ఉల్లంఘిస్తుంది. హిందూ ధర్మంలో వివాహం అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. వేదాలు, ఉపనిషత్తులు, ఇతర ధార్మిక గ్రంథాలలో భర్తభార్య సంబంధాన్ని దివ్యబంధంగా చిత్రీకరించారు. శ్రీమద్భగవద్గీతలో కూడా సత్యం, విశ్వాసం, గౌరవం ఏ సంబంధంలోనైనా అవసరమని చెప్పబడింది.
ఒక వ్యక్తి తన భార్య తప్ప ఇతర స్త్రీతో సంబంధం పెట్టుకుంటే అది అతని చరిత్ర, నైతికత, ధార్మికతపై ప్రశ్నలను లేవనెత్తుతుంది. హిందూ సాంప్రదాయం ప్రకారం వివాహ సమయంలో భర్తభార్య ఒకరిపట్ల ఒకరు 7 వాగ్దానాలు చేస్తారు. ఇవి జీవితాంతం కలిసి ఉండడం, ఒకరినొకరు గౌరవించడం, నిష్ఠగా ఉండడం వంటి వాగ్దానాలు. ఈ వాగ్దానాలను భంగం చేస్తే అది వ్యక్తి జీవితాన్ని ప్రభావితం చేయడమే కాదు, సామాజిక, ఆధ్యాత్మిక దృష్టిలో కూడా ప్రతికూల ఫలితాలను తెస్తుంది. కాబట్టి వివాహ పవిత్రతను కాపాడుకోవడం ప్రతి వ్యక్తి కర్తవ్యం. ఇతర స్త్రీతో సంబంధం పెట్టుకోవడం సమాజానికి, కుటుంబానికి హానికరమాత్రమే కాదు, ఆత్మిక, ధార్మిక దృష్టిలో కూడా అనుచితం, పాపమైనది. ధార్మిక, నైతిక దృష్టిలో వివాహం పవిత్ర బంధం. ఈ వాగ్దానం ఉల్లంఘిస్తే అది పాపకర్మగా మారుతుంది. సామాజిక దృష్టిలో వివాహం స్థిరమైన, విశ్వసనీయ సంబంధంగా పరిగణించబడుతుంది. భర్తభార్య మధ్య విశ్వాసమున్నప్పుడు సమాజం ఈ సంబంధాన్ని గౌరవిస్తుంది. కాని ఒక పురుషుడు తన భార్య తప్ప ఇతర స్త్రీతో సంబంధం పెట్టుకుంటే అది సామాజికంగా అనుచితం. ఇది వ్యక్తి ప్రతిష్టను దెబ్బతీయడమే కాదు, కుటుంబం మొత్తంపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. భర్త ఇతర స్త్రీతో సంబంధం పెట్టుకుంటే అది భార్యపై గాయమైన మానసిక, భావోద్వేగ ప్రభావం చూపుతుంది. తన భర్తపై పూర్తి విశ్వాసమున్న భార్యకు ఈ మోసం ఎదురైతే ఆమె మనోభావాలు చిన్నాభిన్నమవుతాయి. దీనివలన భార్య మాత్రమే కాదు, పిల్లలు, కుటుంబ సభ్యులు కూడా బాధపడతారు. మోసం చేసిన వ్యక్తి కూడా మానసిక ఒత్తిడి, అపరాధ భావనను అనుభవించవచ్చు. ప్రతి సంబంధానికి ఒక విశేషమైన ప్రాముఖ్యత ఉంటుంది. భర్తభార్య సంబంధం జీవితాంతం కలిసి ఉండే వాగ్దానం. ఈ సంబంధంలో భావోద్వేగ, మానసిక బంధం చాలా గాఢంగా ఉంటుంది. మూడవ వ్యక్తి రాక ఈ బంధాన్ని కదిలిస్తుంది. ఇతర స్త్రీతో సంబంధం పెట్టుకోవడం భార్యకు బాధాకరమాత్రమే కాదు, కుటుంబం, సమాజంపై కూడా ప్రతికూల ప్రభావం చూపుతుంది. స్నేహితులారా, ఇటువంటి సంబంధాలు పెట్టుకోవడం తప్పు. ఇది సంబంధాల సత్యాన్ని, నీతిని దెబ్బతీయడమే కాదు, ఆత్మగౌరవాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. వివాహంలో భర్తభార్య 7 వాగ్దానాలతో ఒకరి సుఖదుఃఖాలలో భాగస్వాములవుతారు. కాని ఒకవేళ సంతానం కలగకపోతే శాస్త్రాలు కొన్ని ప్రత్యేక పరిస్థితులలో పునర్వివాహానికి అనుమతిస్తాయి. ఒక భర్త సంతాన కాంక్షతో ఇతర స్త్రీతో సంబంధం పెట్టుకుంటే అది పాప శ్రేణిలోకి రాదు. ఎందుకంటే అతని ఉద్దేశం వాంఛ కాదు, విశ్వాసఘాతం కాదు, కేవలం వంశవృద్ధి, కుల సాంప్రదాయాన్ని కొనసాగించడమే. ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి.
ప్రతి పరిస్థితిని దాని భావం, ఉద్దేశం ఆధారంగా న్యాయం చేయాలి. ఇదే మన ధర్మం యొక్క గాగత. నియమాలు ఉన్నాయి, కాని వాటిలో కరుణ, వివేకం కూడా ఉన్నాయి. స్నేహితులారా, ఈ కథ మీకు ఎలా అనిపించింది? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పక రాయండి. ఈ కథ మీ హృదయాన్ని తాకినట్లయితే దయచేసి లైక్ చేయండి. మా కథల సమాహారంలో భాగం కావాలనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి కొత్త కథ మీకు మొదటగా చేరేలా బెలైకాన్ను ఆన్ చేయండి. ఈ జ్ఞానవర్ధక, భావోద్వేగ కథను చూసినందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ కథ మీ జీవితంలో కొత్త కాంతిని నింపాలని, మీ సంబంధాలలో విశ్వాసం, ప్రేమ, నిష్కలను బలపరచాలని కోరుకుంటున్నాము. ఈ కథను మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో పంచుకోండి. ఎందుకంటే జ్ఞానం పంచుకోవడం ద్వారానే విస్తరిస్తుంది. హర హర మహాదేవ. రాధే కృష్ణ.